హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హనీ కేక్. ఈ హనీ కేక్ని ఇంట్లోనే ఈజీగా అలాగే ఓవెన్, ఎగ్ ఎలాంటివి వాడకుండా ఎలా చేయాలో చూపిస్తా. ఈ కేక్ కోసం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. పిల్లలకైతే ఈజీగా చేసి పెట్టచ్చు, బయట కొనే కంటే ఇట్లా ఇంట్లోనే టేస్టీగా అలాగే హైజీనిక్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎట్లా చేయాలో చూపిస్తా, చూసేయండి. మనం ఈ కేక్ని తయారు చేసుకోవడానికైతే ఈ కప్పును కొలతగా వాడుతున్నాను. ఒక మిక్సీ జార్ని తీసుకొని కప్పుతో ఒక కప్పు దాకా షుగరు, అలాగే ఒక కప్పు పెరుగు, మనము ఎగ్స్ కూడా వేసుకోవాలంటే ఈ ప్లేస్లో ఒక రెండు ఎగ్స్ వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్పు దాకా ఆయిల్ అనేది వేసుకొని, ఆ తర్వాత మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే వెనీలా ఎసెన్స్ ఒక స్పూన్ దాకా వేసుకోవాలి, లేదంటే ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ దాకా వేసుకొని మంచిగా ఇట్లా మంచి టెక్స్చర్ వచ్చేదాకానైతే మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ని తీసుకొని దానిలోకి ఒక రెండు కప్పుల దాకా మైదా పిండిని అయితే జల్లించి తీసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ దాకా వంట సోడా, అలాగే ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ కనుక లేకపోతే మీ దగ్గర ఈనో ప్యాకెట్ వేసుకోండి ఒకటి. తర్వాత చిటికెడంత ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మిక్చర్ ఉంది కదా లిక్విడ్, అది వేసుకుంటూ ఇట్లా ఒకే డైరెక్షన్లో కానీ లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ ఇట్లా నేను చూపిస్తున్న విధంగానైతే కలుపుకోవాలి. అప్పుడే మంచిగా బబుల్స్ ఫామ్ అయ్యి కేక్ అనేది పొంగుతుంది, లేదంటే పర్ఫెక్ట్గా రాదు. సో కలుపుకోవడంలో కూడా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే కలుపుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత కేక్ చేయడానికైతే నేను కుక్కర్ని వాడుతున్నాను. ఈ కుక్కర్లో ఒక మామూలు పేపర్ కానీ లేదంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ని కానీ ఇట్లా రౌండ్ షేప్లో కట్ చేసుకొని, బటర్ పేపర్కి అయితే ఆయిల్ అవసరం లేదు, మామూలు పేపర్కి అయితే ఆయిల్ రాసేసి ఇలా కుక్కర్ అడుగున పెట్టేయాలి. ఆ తర్వాత మనం కలుపుకొని పెట్టుకున్న కేక్ మిక్చర్ని కూడా దీనిలో వేసుకొని ఇట్లా రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకొని అయితే కుక్కర్ విజిల్ తీసేసి దానిపైన మూత పెట్టుకొని అయితే స్టవ్ పైన ఒక పెంక పెట్టుకొని ఇట్లా మందమున్న పెంకనైతే పెట్టుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ దీనిపైన కుక్కర్ని పెట్టుకొని ఒక ముప్పై నుండి ముప్పై ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇది రెడీ కావడానికి చూసుకోవడానికి ఒక స్పూన్ కానీ లేదంటే షాక్ని కానీ ఇలా పెట్టి చూస్తే ఏం అంటుకోకుండా రావాలన్నమాట, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మన బేసిక్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హనీ కేక్ కోసం అయితే మనం ఒక లిక్విడ్ని తయారు చేసుకోవాలి. దానికోసం ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల షుగరు, అలాగే ఒక మూడు స్పూన్ల దాకా హనీని వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని అయితే షుగర్ అంతా కరిగిపోయేలాగానైతే కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇట్లా షుగర్ కరిగిపోయి ఇట్లా బబుల్స్ వస్తున్నప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఒక జామ్, అంటే ఇది ఒక నాలుగైదు స్పూన్ల దాకా ఉంటుంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ ప్యాక్ అయితే తీసుకున్నాను నేను. ఇట్లా జామ్ని తీసుకొని ఒక స్పూన్ హనీ వేసుకొని ఇదంతా మెల్ట్ అయ్యేలాగానైతే కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఈ లోపైతే మన కేక్ అనేది చల్లారిపోతుంది.
ఈ కేక్ని అయితే ఇప్పుడు డిమోల్డ్ చేసుకోవడానికి ఒక ప్లేట్ని బోర్లించుకొని మనం కేక్ని అయితే డిమోల్డ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పైన ఉన్న పేపర్ని కూడా తీసేసుకుంటే ఎంత బాగా వచ్చిందో కదా కేక్, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కేక్ తోటే రకరకాల కేకులు అయితే తయారు చేసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు హనీ కేక్ చేస్తున్నాం కాబట్టి ఈ పక్కనున్న ఎడ్జెస్ని అయితే తీసేసుకోవాలి. ఇట్లా నైఫ్తోనైతే పక్కకున్న ఎడ్జెస్ని తీసుకొని మనం కేక్ని అయితే ఇప్పుడు స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాం. ఇట్లా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత కేక్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఇట్లా మంచిగా వస్తుంది. అలాగే ఒక ఫోర్క్ని తీసుకొని కేక్ పైననైతే ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి హనీ షుగర్ మిక్చర్ని కూడా దీనిలోకి వేసుకుంటూ మొత్తం లిక్విడ్ని అయితే దీనిపైన వేసుకుంటూ కేక్ మొత్తం అబ్జర్వ్ అయ్యేదాకా చూసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి జామున్ హనీ మిక్చర్ ఉంది కదా, దాన్ని కూడా ఈ కేక్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా తురుముకున్న కొబ్బరి పొడిని కూడా దీనిపైన స్ప్రింకిల్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ హనీ కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేయండి, అప్పుడే తెలుస్తుంది మీకు. ఆ తర్వాత ఇట్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ హనీ కేక్ అనేది రెడీ అయిపోతుంది. సింపుల్, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికోసం మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.